మంత్రులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల మీద ఉన్న సోకు పనుల మీద లేదని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే gandra venkataramana reddy ఆరోపించారు. ఈ మేరకు భూపాలపల్లి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే gandra venkataramana reddy మాట్లాడారు. మంత్రులు భూపాలపల్లి నియోజకవర్గానికి రావడం సంతోషమే అని, అయితే ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన మీద ఉన్న శ్రద్ధ పనుల నిర్వహణలో లేదని స్పష్టంగా అర్థమవుతుందన్నారు. బీఆర్ఎస్ హయాంలో భూపాలపల్లి వంటి మారుమూల ప్రాంతంలో భవిష్యత్ తరాల కోసం పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించాలనే సంకల్పంతో మెడికల్ కాలేజీని ప్రారంభించి నిధులు కేటాయించి పనులు ప్రారంభించడం జరిగిందని, ఆరోగ్య శాఖ మంత్రి ఈ ప్రాంతానికి వచ్చే ముందు శాఖాపరమైన రివ్యూ చేసి లోపాలను గుర్తించి వాటిని మంజూరు చెయ్యాలి కాని ఒట్టి చేతులతో వచ్చి గట్టి మాటలు మాట్లాడారని ఎద్దేవా చేశారు. భూపాలపల్లి జిల్లా ఆస్పత్రిలో 10 మంది డాక్టర్లు లేరని, అదేవిధంగా సిటీ, ఎంఆర్ఐ స్కానింగ్ వెంటిలేటర్స్ లేవని, కనీసం వాటిని మంజూరు చేయాల్సింది పోయి ఏదో ఆయారాం గయారాం అన్నట్టు పోతూ వస్తున్నారని మండిపడ్డారు. చెప్పిందల్లా వినడానికి భూపాలపల్లి ప్రజలేమీ డూడు బసవన్నలు కాదని, మీ చేష్టలకు ఎదురుదెబ్బ ఖచ్చితంగా దెబ్బ కొడతారన్నారు.
ప్రారంభోత్సవాల మీద, శంకుస్థాపనల మీద ఉన్న శ్రద్ధ పనుల మీద లేదనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. భూపాలపల్లి లాంటి జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సహకారంతో భూపాలపల్లి ప్రజలకు భవిష్యత్ తరాలో ఎలాంటి అసౌకర్యం, ఇబ్బంది ఉండకూడదనే ఒక సంకల్పంతో ఈ ప్రాంతంలో విద్యార్థులకు వైద్య విద్యను అందించాలనే మంచి సంకల్పంతో ఒక మెడికల్ కాలేజీని ఇచ్చి, ఆ మెడికల్ కాలేజీని ప్రారంభించి కావాల్సినటువంటి బిల్డింగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయించి పనులు ప్రారంభించి అన్నీ కూడా చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే మొదటి సంవత్సరం క్లాసెస్ కూడా ప్రారంభం కావడం జరిగింది. ఈరోజు సెకండ్ ఇయర్. ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా ఒక సంవత్సర కాలమే. నిన్న ఆయుష్ బిల్డింగ్ కూడా ప్రారంభించింది, సంతోషం. కానీ భూపాలపల్లి ప్రాంతంలో ఉండేటువంటి ఆసుపత్రుల్లో ఒక మినిస్టర్ ఒక ప్రాంతానికి వచ్చేటప్పుడు శాఖాపరమైనటువంటి రివ్యూ చేసుకుంటారు. భూపాలపల్లి పోతున్నా, అక్కడ మెడికల్ కాలేజీలో స్టాఫ్ ఎట్లున్నారు, అక్కడ ఏమేమి అసౌకర్యాలు ఉన్నాయి, ఇంకా ఏమేమి గ్యాప్స్ ఉన్నాయి, వాటినన్నింటినీ కూడా ఎంత తొందరగా మనం ఇస్తే బాగుంటుందనే ఒక ఆలోచన వచ్చి ఇక్కడికి అనౌన్స్ చేయాలి. మేము వచ్చినా ఈ సందర్భంలో ఇవి లోపాలు ఉన్నాయి, ఇవి తక్కువ ఉన్నాయి, వీటిని మేము ఇస్తున్నాం, శాంక్షన్ ఇస్తున్నాం, జియో కాపీ, ఆర్డర్ కాపీ తీసుకొని రావాలి. కానీ వట్టి చేతులతో వచ్చి గట్టి మాటలు మాట్లాడిపోయింది. దామోదర్ రాజనరసింహ గారికి నేను ఈరోజు సూచనగా అడుగుతాను, ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను.
ఈరోజు గత ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి పనులకు టెండరు ఆ రోజు పూర్తి చేసినాం, ఆ రోజు కాంట్రాక్ట్ అవార్డు అయింది, పనులు కూడా ప్రారంభించే దశలో ఎన్నికలు వచ్చాయి. దానికి మీరు శిలాఫలకం వేసారు. అదేవిధంగా ఈరోజు మెడికల్ హాస్పిటల్లో, భూపాలపల్లి ఏరియా హాస్పిటల్లో ఎంఆర్ఐ లేదు, సిటీ స్కాన్ లేదు, దాదాపు ఒక 10 డెంటల్ డాక్టర్ లేరు, ఈఎన్టీ లేరు, ఆప్థమాలజిస్ట్ లేరు, ఇంకా చాలా అదేవిధంగా వెంటిలేటర్స్ లేవు. ఇవి భూపాలపల్లిలో వెంటిలేటర్స్ ఏదైనా ఎమర్జెన్సీ కేసు వస్తే వెంటిలేటర్ లేక హన్మకొండ ఎంజిఎంకి రిఫర్ చేయాల్సిన పరిస్థితి వస్తాం. వీటి మీద మీరు రివ్యూ చేసుకొని వచ్చి ఒక 25 వెంటిలేటర్స్ ఇస్తున్నాం, ఎంఆర్ఐ శాంక్షన్ చేస్తున్నాం, సిటీ స్కాన్ శాంక్షన్ చేస్తున్నాం, ఓ 10 మంది డాక్టర్స్ లేరు, వాళ్ళ నియామకం చేస్తూ ఉన్నాం, ఇవి ఆయుష్ హాస్పిటల్ ప్రారంభిస్తున్నాం, స్టాఫ్ని ఇస్తూ ఉన్నాం, మెడికల్ కాలేజ్ ప్రారంభించడం, విద్యార్థులకు అక్కడ హాస్టల్ ఫెసిలిటీ లేదు, గర్ల్స్ హాస్టల్ లేదు, బాయ్స్ హాస్టల్ లేదు, హాస్టల్ బిల్డింగ్స్కు శాంక్షన్ ఇస్తున్నాం, పనులు ప్రారంభం. ఇవి చెప్పకుండా ఆయారాం గయారాం లెక్క వస్తుంది పోతుంది. ఏంది, ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు భూపాలపల్లి ప్రజలకు? భూపాలపల్లి ప్రజలు ఏమన్నా అమాయకులు, ఇక్కడ ఉండే వాళ్ళు ఏది చెప్తే అది డూడు బసవన్నలాగా తలుపుతారని భావిస్తూ ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే వీటిని శాంక్షన్ చేయమని చెప్పి భూపాలపల్లి ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.